సూరారం నూట ఇరవై తొమ్మిదవ డివిజన్లో కట్ట మైసమ్మ చెరువును సందర్శించిన హైదరాబాద్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి, జోనల్ కమిషనర్ సందర్శించారు. రానున్న వినాయక చవితి నిమజ్జనం పనులను త్వరగా పూర్తి చేయాలని జీహెచ్ఎంసీ సిబ్బందికి అధికారులు తెలియజేశారు. పరిసరాలను పరిశుభ్రంగా ఉంచి వచ్చే భక్తులు ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూడాలని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్లు మంత్రి సత్యనారాయణ, గుడిమెట్ల హేమలత, సురేష్ రెడ్డి, జీహెచ్ఎంసీ అధికారులు పాల్గొన్నారు.
కంపల్సరీ మొత్తం ఇక్కడ దాకా నీళ్ళు వస్తాయి. నీళ్ళు మొత్తం ఇల్లు మన కాంపౌండ్ వాళ్ళు కూలగొట్టవలసి వస్తుంది. ఫారెస్ట్ బోరంపేట అక్కడికి వెళ్ళి ఎల్ల దగ్గరికి వెళ్ళి వాటర్ వస్తాయి మనకి. వచ్చి ఆ ఇళ్ళలోకి వచ్చేస్తాయి సార్ మొత్తం.
ఓకే.
ఓపికతో ఒకసారి మీరు విజిట్ చేసి కదా, అక్కడ దాకా వస్తాయి వాటర్.
అవునవును అవును చే
మన సీతారామ గుడి దాకా వస్తాయి.
ఆ,
సీతారామ గుడి దగ్గరకు వచ్చి అక్కడికి వెళ్ళి ఆ నాలుగు కలుస్తాయి. కానీ అప్పుడు అక్కడ దాకా పోయేదాకా మనం అన్ని కిటికీలలో మొత్తం అయిపోతుంది.
అవును, అట్లనే అవుతుంది.
ఆ. ఆ? లేదు సార్, అట్లా కాదు. వాటర్ అక్కడ చేసింది కరెక్టే. వాటర్ ఇక్కడికి వెళ్ళి వచ్చేదానికి సోర్స్ చూపెట్టాలి కదా మనం. ఇక్కడికి వెళ్ళి వచ్చేదానికి ఎట్లా పోవాలనేది చూపెట్టాలి.
Is that the one uh, by O S D was saying we we done some emergency team కానివ్వండి, అంటే హెల్త్కి అంబులెన్స్ కానివ్వండి, ఇట్లాంటివన్నీ కూడా చాలా నెసెసరీ కాబట్టి అది బ్యారికేడింగ్ అంటే ఎక్కడ కూడా హ్యూమన్ లైఫ్ లాస్ కాకుండా కూడా మనం చూసుకునేది బాధ్యత మనది కాబట్టి. సో ఇంపార్టెంట్.
మళ్ళీ వస్తూ ఉంటారు కదా అక్కడ ఎల్లో.
ఇంకొకటి, entomology should play very important role. వాళ్ళకి చెప్తున్నాను ఫస్ట్ నుంచి, ఎక్కడైతే మనం గుర్రపు డెక్కు తీసి అక్కడ పక్కకు పెట్టేసి పది రోజుల నుంచి అట్లాంటివి చేయకూడదు. ఇమీడియట్ గా కార్టింగ్ చేసేసేయాలి. ఎందుకంటే డెంగ్యూ మీకు తెలుసు కదా, అవి ఉంచేస్తే దాంట్లోంచి దోమలు స్టార్ట్ అవుతున్నాయి. వాళ్ళకు కూడా స్ట్రిక్ట్ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం కూడా జరిగింది. ఏంటంటే ఎవ్రీథింగ్ కార్టింగ్ ఇమీడియట్ గా అయిపోతా ఉండాలి. ఎక్కడ కూడా ఇవన్నీ ఈ పరిసరాలు ఎక్కడ కూడా అది ఆ, ఉంచేసేయకూడదు. దాంతోనే దోమలు స్టార్ట్ అయిపోతున్నాయి. సో అది కూడా మీరు చూసుకోవాలి. అదొకటి ఇంపార్టెంట్, వెరీ వెరీ ఇంపార్టెంట్. చాలా పబ్లిక్ వస్తారు కాబట్టి.
నేను ఫాలో
ఎస్, ఇది మాత్రం మీరు తప్పకుండా ఇవన్నీ చూసుకుని ఏది ఉన్నా సరే జోనల్ కమిషనర్తో మాట్లాడి మీరు చేసుకోవాలి.
आपको फोन करेंगे.
ఓకే.